హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు స్పెషల్ రెసిపీ వెజిటేబుల్ బిర్యానీ అయితే చేయబోతున్నాను. అన్నీ ఉంటే పావు గంటలో ఈ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. రుచితో పాటు బిర్యానీ తిన్నామన్న సంతృప్తి కూడా కలుగుతుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. దీనికి ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి టమాటాలు, beans, green peas, carrot, onion, ఆలు, పుదీనా ఇవన్నీ అయితే తీసుకోవాలి. అన్నీ వాటర్లో 2 సార్లు కడుక్కున్న తర్వాత ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఉల్లిపాయలు, టమాటాలు ఇవన్నీ అయితే సన్నగా పొడుగ్గా మధ్యలోకి అయితే కట్ చేసుకోవాలి. ఆలు అయితే కొంచెం ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే పిల్లలు ఉంటారు కదా ఇంట్లో, వాళ్ళు ఇష్టంగా ఆలు ముక్కలు తింటారు కదా. తర్వాత పుదీనానైతే ఇలా క్లీన్ చేసుకొని 2 సార్లు కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత టమాటాలు కూడా నేనైతే ఒక గిన్నెలో వేసేసుకున్నాను. ఇక్కడ నేను డైలీ వాడుకునే రైస్ని అయితే యూజ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా యూజ్ చేసుకోండి. 2 సార్లు కడుక్కున్న తర్వాత మళ్ళీ వాటర్ పోసి బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలి. స్టవ్ మీదనైతే కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ కొంచెం హీట్ అవుతుంటేనే అందులో కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. మీరు కావాలంటే మొత్తం నెయ్యితో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆయిల్ను కొంచెం నెయ్యి అయితే యూజ్ చేసుకున్నాను. తర్వాత సాజీరా, బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచి, మీ దగ్గర ఏదో మసాలాలు ఉంటే అవి అయితే వేసుకోవచ్చు. అవి కొంచెం వేగిన తర్వాత జీరా కూడా వేసాను. అది వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి ఇవైతే వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి. తర్వాత బఠానీ, ఆలు కూడా వేసుకున్నాను. ఇవి బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేయండి. ఒక 5 నిమిషాలు సిమ్లో ఉంచితే కూరగాయ ముక్కలన్నీ ఉడికిపోతాయి. ఇలా ఉడికిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇది వేసి ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయించుకోవాలి. తర్వాత కడుక్కున్న పుదీనా కూడా వేసుకొని 2 నిమిషాలు అయితే కలుపుకోవాలి. 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత మంచి స్మెల్ అయితే వస్తుంది పుదీనా వేయగానే. తర్వాత కొత్తిమీర కూడా నేనైతే యాడ్ చేసుకున్నాను. ఒక 5 నిమిషాలు పుదీనా కొత్తిమీర బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు స్మెల్ మంచిగా ఉంటుంది. తర్వాత టమాటాలు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మీరు రుచికి తగ్గట్టు, మీరు ఎంత క్వాంటిటీ చేసుకుంటున్నారో దానికి తగ్గట్టు వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకోండి. టమాటాలు వేసిన తర్వాత పసుపు కూడా నేను అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టుకోండి.
ఇలా మొత్తం అయితే వేగిపోయాయి. తర్వాత కసూరి మేతి యాడ్ చేసుకుంటున్నాను. మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా వేసుకొని 2 నిమిషాలు అయితే కలుపుకొని మళ్ళీ మూత పెట్టేయండి. ఈలోపు ఒక గిన్నె తీసుకొని ఒక 3 స్పూన్ల పెరుగు అయితే తీసుకున్నాను. బాగా ఇలా బీట్ చేసుకున్న తర్వాత కొంచెం పేస్ట్లా అవుతుంది. అప్పుడు ఒక హాఫ్ స్పూన్ కారం, ధనియాల పొడి, జీరా పొడి, గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మంచి పేస్ట్లా రెడీ అవుతుంది. ఈ పేస్ట్ని ఇందులో అయితే యాడ్ చేసేయండి. యాడ్ చేసి బాగా కలుపుకోండి ఆయిల్ పైకి వచ్చేంత వరకు. ఇది వేయడం ద్వారా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. రైస్కి మంచి ఫ్లేవర్ చక్కగా పడుతుంది. ఇలా వేసుకొని ఒక 5 నిమిషాలు ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలి. ఇక్కడ ఉప్పు అయితే వేస్తున్నానండి. ఫస్ట్ కొంచెం వేసాను, ఇప్పుడు రైస్ కూడా వేసుకోవాలి కాబట్టి వేసాను. తర్వాత నెయ్యి యాడ్ చేసుకొని 2 నిమిషాలు అయితే కలుపుకోండి. మంచి స్మెల్ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ అయితే వేగిపోయాయి, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నా కదా, 2 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మనం వాటర్ పోసుకొని ఒకసారి అటు ఇటు కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసేసి మూత పెట్టేశాను ఒక 5 మినిట్స్ తర్వాత. ఇలా వాటర్ అయితే మరిగిపోయాయి. ఇప్పుడు మరుగుతున్న వాటర్లో బియ్యం అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు కలుపుకుంటే రైస్ అనేది ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. వాటర్ దగ్గరకు వచ్చేసిన తర్వాత సిమ్లో పెట్టేసి మంట మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా హెల్తీగా ఉండే ఈ వెజిటేబుల్ బిర్యానీ మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.